అండి అందరికీ welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కొన్ని మీతోటి షేర్ చేసుకుందాం అనేసి ఈ వీడియో అనేది తీస్తున్నానండి. ఇంతకుముందు మన ఛానల్లో నేను స్టిచ్చింగ్ చేయడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఫేస్ చేస్తున్నానో ప్రజెంట్ మీతో షేర్ చేసుకున్నాను కదా. వాటితో పాటు ఇప్పుడు కొన్ని మనం టైలరింగ్ చేసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేటివి మీతో షేర్ చేసుకుంటానండి. మొన్నటికి ఇప్పటికి ప్రజెంట్ నా పరిస్థితి అయితే కొంచెం బెటర్ అండి. ఎందుకంటే 2 డేస్ నుంచి కంటిన్యూస్గా నేను స్టిచ్చింగ్ అనేది చేస్తూనే ఉన్నాను కాబట్టి కొంచెం నాకు ఎమర్జెన్సీ ఉన్నవైతే మొత్తానికి మొత్తం కస్టమర్లకు ఇవ్వకుండా 1-2 బ్లౌజులు ఇచ్చేసుకుంటే అయితే మేనేజ్ చేసుకోగలిగాను. ఇలాగే ఇంకొక 2-3 రోజులు కుడితే నాకైతే ఎమర్జెన్సీ ఉన్నాయి అయితే ఫస్ట్ సాల్వ్ అయిపోతే తర్వాత ఇక మిగతా కుట్టే వాటి గురించి ఆలోచించవచ్చు అనేసి అనుకున్నాను. అలాగే మనము స్టిచ్చింగ్ చేసే వాళ్ళం ఉంటాం కదండి, ఇంట్లోనే టైలరింగ్ చేసేవాళ్ళు. ఒక కస్టమరు ఎన్ని బ్లౌజులు ఇస్తే అన్ని బ్లౌజులు ఫస్టే కట్ చేసుకొని పెట్టుకుంటారండి. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇంట్లో టైలరింగ్ చేసే వాళ్ళకు ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం కట్ చేసి పోతాం, మనకు సపరేట్ రూమ్ ఉండదు. ఒక్క ముక్క ఎతకనీకి కనీసం 2-3 గంటలు పడుతుంది. ఏంటన్నా కొంచెం జారిపోయి పడ్డా, పిల్లలు తీసిన, ఏది చేసినా ఒక 2-3 గంటలు పడుతుంది. అందుకే ఏ బ్లౌజు మనం కుట్టాలనుకుంటున్నామో అదే బ్లౌజు మనం ఫస్ట్ కట్ చేసి వెంటనే స్టిచ్ చేసినాం అనుకోండి, మనకు ఎలాంటి టైం వేస్ట్ అనేది ఉండదు. మళ్ళీ అది పొరపాటున శారీలోని పీస్ అయితే, అది రేర్గా దొరికేదైతే అప్పుడు మన పరిస్థితి ఎట్లుంటుంది? వాళ్ళు శారీ ఇయ్యక ఓన్లీ బ్లౌజ్ పీసే కట్ చేసి మనకి ఇచ్చిర్రు అనుకోండి, అప్పుడు మన పరిస్థితి ఎట్లుంటుంది ఒకసారి ఆలోచించండి. అదే బయట షాప్ ఉండి సపరేట్గా రూమ్ ఉంటుంది కాబట్టి అందులోకి మనం తప్ప ఎవరు వెళ్ళరు. మళ్ళీ మనం కట్ చేసి పెట్టిన మన ఏ వస్తువులైనా ఎవ్వరు ముట్టరు కాబట్టి ఆడ బయట ఒకటేసారి కట్ పెట్టుకోవడం సేఫ్. కానీ ఇంట్లో టైలరింగ్ చేసే వాళ్ళకి మాత్రం అది సేఫ్ కాదండి. చాలామంది అలానే చేస్తారు కదా, కట్ చేసి పెట్టుకుంటే సగం పని అయిపోతుంది అనేసి ఉంటారు కదా. అందుకోసం అనేసి నేను ఈ జాగ్రత్త యూజ్ అవుతుంది అనేసి చెప్తున్నానండి. మళ్ళీ అలాగే ఏం చేస్తారంటే కొందరు ఒకే కస్టమర్ వచ్చేసి ఒక 3 బ్లౌజులు 4 బ్లౌజులు ఒకే కొలతతో కుట్టుమని ఇచ్చినారు అనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే 4 బ్లౌజులు 5 బ్లౌజులు ఒకటేసారి వేస్తారు, లైనింగ్స్ అన్నీ కట్ చేసుకుంటూ పోతారు.
దానివల్ల ఏం జరుగుతుందంటే మనం మెజర్మెంట్ చేసిన పై పార్ట్ ఒక్కటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. మీరు ఎవరైనా సరే గమనించండి, మనము కింది లాస్ట్కు వచ్చే రెండు పీసులు ఉంటాయి చూడండి, అవి కరెక్ట్గా ఉండదు మెజర్మెంట్. కావాలంటే మీరు ఒకసారి గమనించి చూడండి. అలా 4-5 బ్లౌజులు కట్ చేసినప్పుడు మీరు బ్లౌజులు కుట్టించిన తర్వాత కస్టమర్లు కూడా అంటారు, ఏందక్క గివేమో గిట్ల కుట్టినావు, ఇవేమో ఇట్లా కుట్టినావు, ఒక్కటి కూడా గల్ల నీట్గా రాలేదు, ఇట్లా చేసినావు అట్లా చేసినావు అని అంటారు. కావాలంటే మీరు ఒకసారి గమనించండి. ఆడ మిస్టేక్ ఏడ జరుగుతుందంటే మనము కట్ చేసిన కొద్దీ బట్ట అనేది కదులుతుంది. కదిలి నెక్ దగ్గర పైన ఎంత కట్ చేస్తామో కిందదంతా కట్ చేయము. అదే చంక దగ్గర అయినా సరే ఏ పార్ట్ అయినా సరే పైన కట్ చేసినంత రాను రాను తగ్గిపోతుంది. అందుకే చిన్న సైజులో అయిపోతుంది మనం కట్ చేసిన కొద్దీ. కొలత దానికి మనం స్టిచ్చింగ్ చేసిన దానికి అసలు సంబంధమే ఉండదు. కుట్టిండ్రా? ప్రొద్దున అమ్మస్తానే రాలేదు, ఎంతసేపు చూసినా తెలుసా, చాలాసేపు చూసిన. వీడియో తీసుకుంటున్నా అందుకే నాది నేనే మాట్లాడుకుంటున్నా. ఏడ తీసుకుంటా పోయింది అమ్మ ఊరికి?
మబ్బులో పోతాము.
మబ్బులో పోతారా? నేను పేరేమో అనుకున్నా. మీ అక్కకు ఫోన్ చేస్తా. ఇది కస్టమర్ శారీ అండి, బాగుంది కదా. ఎమర్జెన్సీ అంటే నేను చెప్పాను కదా ఇంతకుముందు, అందరి మొత్తం కుట్టియకుండా ఒక్కొక్క బ్లౌజ్ కుట్టించుకుంటూ ఇప్పుడు సిచ్యువేషన్లకి అయితే బయటపడుతున్నా. ఇక్కడికి ఒక కవర్ తీసుకొని పెట్టుకోరాను కిందికి వెళ్ళి. ఆ విధంగా మనము కట్ చేసిన కొద్దీ లేయర్స్ లేయర్స్ ఉంటుంది కాబట్టి కటింగ్ అనేది పర్ఫెక్ట్ రాదు. కరెక్ట్ కటింగ్ పర్ఫెక్ట్ రాకపోవడం వల్ల స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్ రాదండి. మనం మెయిన్ కటింగ్ ఎంత ఇంపార్టెంట్ స్టిచ్చింగ్ అంత ఇంపార్టెంట్. మనం ఫస్ట్ కటింగ్లోనే పడగొట్టినాక మళ్ళీ స్టిచ్చింగ్కి మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా. ఆ విధంగా మీరు మొత్తానికి మొత్తం ఒక్కొక్కటి కట్ చేయమని చెప్పట్లేదు, రెండు మినిమం ఒక రెండు తప్ప, మరీ ఎమర్జెన్సీ అంటే ఒక మూడు వేసుకోండి, కానీ మరీ నాలుగైదు అయితే వేసుకోకూడదు. మ్యాక్సిమం మట్టుకైతే ఒకటి రెండు పీసులే కట్ చేసుకోండి, ఎందుకంటే నీట్గా వస్తుంది. మనము మంచిగా నీట్ ఫినిషింగ్ తోటి కుట్టించినాం అనుకోండి, 10 రూపాయలు ఎక్కువైనా సరే కస్టమర్లు ఇవన్నీకి ఇష్టపడతారు. కానీ మనము 20 రూపాయలు తక్కువ అయినా సరే మనం కరెక్ట్ కుట్టలేదు అనుకో, అసలు కస్టమర్స్ మన దగ్గరికి రారు. ఇవి పాటించారు అనుకోండి, మీరు స్టిచ్చింగ్ చేసే దాంట్లో పర్ఫెక్ట్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్తారండి. మనం బయట ఏ పని చేసినా స్టిచ్చింగ్ మీదకి రాదండి. మనము ఆడవాళ్ళం కదా, బయటకు వెళ్ళి హార్డ్ వర్క్ చేసుడు కంటే ఇంట్లోండి ఇలా మంచిగా టైలరింగ్ చేసుకోవడం బెస్ట్ అండి. మళ్ళీ ప్రతిదానికి భర్తకు మనం చేజాపి నాకు ఇన్ని ఇవి ఇయ్యు అవి ఇయ్యు ఇవి కొని అవి కొని అనుడైతే ఖచ్చితంగా తప్పుతుందండి. ఎందుకంటే మన దగ్గరనే పైసలు ఉంటాయి, మనం స్టిచ్చింగ్ చేస్తే తిరిగి మనమే వాళ్ళకి ఇవ్వగలుగుతాం, కానీ వాళ్ళైతే మనకి ఇవ్వరు. ఇదైతే 100% అండి. ఎప్పటికీ మన దగ్గర అసలు అవి ఎప్పుడు ఏ రకంగా మన దగ్గరికి వస్తాయో కూడా తెలియదు. అట్లుంటుంది మన స్టిచ్చింగ్ ఫీల్డ్లో. బయట జాబ్ చేసే వాళ్ళకంటే కూడా మన స్టిచ్చింగ్ చేసే వాళ్ళ దగ్గరనే డబ్బులు ఎక్కువ ఉంటాయండి. ఇది మాత్రం వాస్తవం. మనము కూడబెట్టలేకపోతుండొచ్చు, లక్ష లక్షలు ఇట్లా కూడబెట్టి ఇవ్వకపోతుండొచ్చు, కానీ ఎమర్జెన్సీకి మట్టుకు మనం ఎవరి దగ్గర చాపాల్సిన అవసరం ఉండదు. మన సొంతగా మనము మన ఖర్చులు కానీ మన ఫ్యామిలీ ఖర్చులు కానీ అన్నీ ఈజీగా వెళ్ళదీసుకుంటామండి. ఈ మాటలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఇలాంటి టైలరింగ్కి సంబంధించి కానీ ఎలాంటి బిజినెస్కి సంబంధించినవి కానీ ఏమైనా సలహాలు కావాలంటే కూడా కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకోసం నేను వీడియో తీస్తానండి. ఓకేనా? బాయ్ మరి. Thank you అండి అందరికీ. బాయ్.